హాయ్ అండి, అందరికీ నమస్తే. మంచి డెవలప్మెంట్ అయ్యే వెంచర్కి అయితే రావడం జరిగింది. మన షాద్ నగర్ నుంచి టువర్డ్స్ అండ్ బాలానగర్ అండ్ జడ్చర్ల, ఈ జడ్చర్ల దగ్గర మనం రావడం అయితే జరిగింది. మంచి వెంచర్కి అనేది రావడం జరిగింది. మంచి డెవలప్మెంట్ వెంచర్కి అయితే రావడం జరిగింది. హైవే ఫేసింగ్ చాలా దగ్గరలో ఉండే
బెంగళూరు highway N H forty four.
Under ground drainage, మనకి ప్రతి ప్లాట్కి కూడా వాటర్ కలెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. And under ground electricity, so ప్రతి ప్లాట్కి కూడా అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది. సో ఇలాంటి అద్భుతమైన వెంచర్లు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మట్టుగా చాలా ఫ్యూచర్ కానీ and five to three years కానీ చాలా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది ఇక్కడ. సో పోలేపల్లి సెజ్ దగ్గర ఉంది కాబట్టి ఈ మంచి ఎవరైనా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఒక్కసారి సైట్ విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అనేది. Thank you, thank you so much.
ఇప్పుడు మనం చూస్తుంది పోలేపల్లి సెజ్జు. ఈ సెజ్ ఏమో ఓవరాల్గా మనకి రెండు వేల ఐదు వందల ఎకరాలు. సో ప్రజెంట్ ఇప్పుడు మనకి వెయ్యి ఎకరాల్లో కంపెనీస్ అయితే రావడం జరిగింది. ఆ కంపెనీస్ కూడా ఇప్పుడు వర్కింగ్లో ఉన్నాయండి. ఇది చూస్తే మనకి అంత లొకేషన్ చూస్తుంటే మనకి ఈ బెంగళూరు హైవే అనమాట. మనం ఈ బెంగళూరు హైవేలో ఉన్నాము ప్రజెంట్. ఈ బెంగళూరు హైవేకి పోలేపల్లి సెజ్ కనెక్టివిటీలో ఈ రూట్లో ఉన్నాము. సో దీన్ని బట్టి చూసుకుంటే మనం ఇక్కడ నుంచి ముందుకు ట్రావెల్ అయితే మనకి ఇక్కడ మెయిన్ రోడ్ ఏదైతే హైవే ఉందో, హైవే నుంచి బెంగళూరు బెంగళూరు హైవే N H forty four. So ఈ మెయిన్ కనెక్టివిటీ మనకి ఈ బెంగళూరు హైవే నుంచి చూసుకుంటే వంద మీటర్ల దూరంలో మనకు ఒక ప్రాజెక్ట్ అయితే ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఉన్నది. సో ఇదే వెంచర్ మనం చూసుకున్నట్లయితే మళ్ళీ మనకి పోలేపల్లి సెజ్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నదనమాట. సో ఇదే బెంగళూరు హైవే మన కనెక్టివిటీ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఎయిర్పోర్ట్ ట్రావెలింగ్ కానివ్వండి అండ్ రైల్వే కనెక్టివిటీ కానివ్వండి, ఈ బెంగళూరు హైవేకి మనకి ఈ చూసుకుంటే కాశ్మీర్ టు కన్యాకుమారి దాకా మన బెంగళూరు హైవే చాలా బిగ్గెస్ట్ హైవే అని చెప్పుకోవచ్చు. సో దీంతో పాటు చూసుకుంటే పరద ట్రిపుల్ ఆర్ రింగ్ రోడ్ ఏదైతే కమింగ్ రాబోతుందో, సో ఈ సైట్ నుంచి మనకి టెన్ మినిట్ డ్రైవ్ అని చెప్పుకోవచ్చు. వీటితో పాటు చూసుకుంటే మనకి జడ్చర్ల అండ్ సిక్స్ కిలోమీటర్లు అండి ఈ ప్రాజెక్ట్ నుంచి. సో సిక్స్ కిలోమీటర్లు మనకి ఆ లొకేషన్లో ఏం అప్ డెవలప్మెంట్స్ ఉన్నాయి. అమర్ రాజా వాళ్ళు హండ్రెడ్ ఏకర్స్ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసుకున్నారు. అండ్ వీటితో పాటు IT park అండి, మనకి అక్కడ త్రీ హండ్రెడ్ ఏకర్స్ ప్లస్ ఉన్నది. సో ఇక్కడ వచ్చే ఎంప్లాయ్మెంట్ మనకి అక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా జరుగుతుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ బాలానగర్ చూసుకోండి అండ్ షాద్ నగర్ చూసుకోండి అండ్ పోలేపల్లి సెజ్ చూసుకున్నా సరే మంచి కనెక్టివిటీ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇది సెంటర్ పాయింట్ అని చెప్పుకోవచ్చు అండి. అందుకే ఈ మన హైవే ఫేసింగ్ నుంచి వంద మీటర్ల దూరంలో ఉండే ఈ ప్రాజెక్ట్ని ఎవరైనా ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ చేసిన తర్వాత ఈ చుట్టుపక్కల డెవలప్మెంట్ చూసుకోండి. లైవ్లో చూపిస్తాను, సైట్ విజిట్ చేయండి. మీకు లైవ్లో ఈ ప్రాజెక్టులన్నీ కూడా చూపిస్తాను. ఆ, ఈ సైట్ విజిట్ చేసినట్లయితే మీకు ఈ చుట్టుపక్కల డెవలప్మెంట్ అంతా కూడా మీకు తెలుస్తుంది. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ మట్టుగా అండ్ త్రీ ఇయర్స్లోనే మీకు డబుల్ అయ్యే హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. మీకు త్రీ ఇయర్స్లోనే హండ్రెడ్ పర్సెంట్ మీకు డబుల్ అవుతుంది. కాకపోతే నేనేం చెప్తున్నా, and three to five years పెట్టుకుంటే ఇంకా మోర్ దెన్ మంచి రిటర్న్స్ వస్తాయి మనకి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అని చెప్పుకు మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది. సో ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇలాంటి మంచి ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. మంచి డెవలప్మెంట్ ఇచ్చే వెంచర్ అని చెప్పుకోవచ్చు. మంచి డెవలప్మెంట్ వెంచర్ అండి. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి.